హాయ్ అండి, అందరికి నమస్కారం. MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. శ్రీకాళహస్తి శాసనసభ్యులైనటువంటి బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఈరోజు శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. అందులో వారు మాట్లాడుతూ శ్రీకాళహస్తిలో చేసే అభివృద్ధిని ఒక్కొక్కటిగా ఒక టైం బాండ్ పెట్టుకుని ప్రతి పనిని చేస్తున్న అంశాలను చాలా వివరంగా వివరిస్తూ, దీనితో పాటు మరీ ముఖ్యంగా రాష్ట్రంలోనే తొలిసారిగా శ్రీకాళహస్తిలో ఎమ్మెల్యే గారు వినూత్న రీతిలో పాలన సాగించబోతున్నట్టు, ఏ విధంగా అంటే ప్రజా సమస్యలను సత్వరమే పరిష్కార దిశగా ప్రతి మండలం వారీగా ఒక టోల్ ఫ్రీ నంబర్ అనేది ఇచ్చి, ఆ నంబర్ ద్వారా ప్రజలు వారికి ఎటువంటి సమస్య అయినా పర్వాలేదు, ఆ సమస్యను అందులో చెప్పి వారి యొక్క ఆధార్ నంబర్తో రిజిస్టర్ చేసుకున్నట్లయితే ఆ సమస్యకు సంబంధించిన అధికారులు వెంటనే సత్వరమే ఆ అర్జీదారులను కలిసి వాళ్ళ సమస్యలను పరిష్కరించే విధంగా అడుగులు ముందుకేస్తున్నట్లయితే తెలియజేశారు. ఇందులో ఇక్కడ ప్రజలందరూ కూడా ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే, వాళ్ళు చెప్పే సమస్యని కానీ మీరు ఏ అధికారి పైన ఫిర్యాదు చేసినా కూడా మీ వివరాలన్నీ కూడా చాలా గోప్యంగా ఉంచబడతాయని, ఎందుకంటే ఈ వ్యవహారాలు చూసే టీం మొత్తము కూడా లోకల్ వాళ్ళు కాకుండా దీన్ని బయట వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి మీ వివరాలు చాలా గోప్యంగా ఉంటాయి. కావున ధైర్యంగా మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా ఈ నంబర్స్కి తెలియజేయండి. ఆ తర్వాత మీ సమస్య పరిష్కారం అయిందా లేదని ఎమ్మెల్యే గారే స్వయంగా ఆ అర్జీదారులకు ఫోన్ చేసి అడిగి తెలుసుకుంటామన్నారు. ఓకే, అదేవిధంగా మరో ఆసక్తికరమైన విషయం కూడా ఒకటి చెప్పారు. అదేంటంటే శ్రీకాళహస్తిలో వచ్చే మూడు నాలుగు రోజుల్లో స్థానిక వైసీపీ పార్టీ నుంచి గతంలో అక్రమాలకు పాల్పడిన నలుగురిని జైలుకు పంపించబోతున్నట్లు చెప్పారు. ఇవే కాకుండా మరీ ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లలో ఎమ్మెల్యేకు వాటా ఇవ్వాలని కొంతమంది అధికారులు లంచాలకు పాల్పడుతున్నారని నా దృష్టికి వచ్చింది. ఈ విషయం గురించి ఎమ్మెల్యే గారు చాలా సీరియస్గా మాట్లాడుతూ, మా కుటుంబ పాలన అవినీతి రహిత పాలనగా ఉంటుందని, మా కుటుంబ గౌరవాన్ని తగ్గించే విధంగా చేస్తున్నటువంటి ఆ అధికారుల యొక్క భరతం పడతారని తీవ్ర హెచ్చరికలు చేశారు. దీంతో పాటు శ్రీకాళహస్తికి రేపు అంటే ముప్పైవ తేదీ రాజీవ్ నగర్కి వెళ్ళబోతున్నానని, అక్కడ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని ఆ తర్వాత భూ కబ్జాలు చేసిన ప్రాంతంలో కూడా ఒకసారి పర్యటించి ప్రజా సమస్యలు నేరుగా వింటానని కూడా తెలియజేశారు.
ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్యాంశాలు రెండు రెండు విషయాలు. ఒకటి వచ్చేసి నేను ఎలక్షన్స్ కాకుండా చెప్పా, ఏ ముహూర్తాన పాత ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ఒక మాట అన్నాడు, సుధీర్ రెడ్డి ఉన్నాడు, గెలిచిన వెళ్తాడు, ఆయన కలిసాలంటే ఐదు వేలు ఖర్చు అవుద్ది, ఐదు వేలు పదివేలు ఖర్చు అవుద్ది, హైదరాబాద్ పోవాలా సికింద్రాబాద్ పోవాలా, నేను పిచ్చివాడు వాగుడు వాగుడు వాగాడు. ఆ రోజు నేను ఆలోచించిన, అసలు పబ్లిక్కి ఖర్చు ఎందుకు కావాలా, పబ్లిక్ అనేటోళ్ళు నా దగ్గర ఎందుకు రావాలా, ఏం ఇబ్బందులున్నా సరే మనం ఈ ఇరవై ఒకటి ఒకటే శతాబ్దంలో ఇంకా కూడా వాళ్ళ ఊర్ల నుంచి వచ్చి నా దగ్గర బయట నిలబడి నాతో మాట్లాడి ఆ ఆ ఇబ్బంది కూడా దేనికి అని ఆలోచన చేసి మరి ఈరోజు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో ఎక్కడ ఎక్కడ లేని విధంగా ఒక కొత్త కొత్త సిస్టమ్ తయారు చేసుకొని, నేను చెప్పాను ఆ సాఫ్ట్వేర్ సిస్టమ్ తయారు చేస్తున్నాను, అతి త్వరలో మీ ముందు పెడతా అని చెప్పాను. ఇంకొక ఇరవై రోజులలో ఇరవై రోజులు ఆరు నెలలు అవుద్ది. ఈ ఆరు నెలల్లో ఈ సిస్టమ్ అనేది క్రియేట్ చేశాం. ప్రతి మండలానికి ప్రతి మండలానికి ఒక టోల్ ఫ్రీ పెట్టేసి ప్రతి మండలంలో ఒక గ్రామంలో, ఫర్ ఎగ్జాంపుల్ విజయన్న గ్రామస్తుడు శ్రీకాళహస్తి టౌన్లో ఒక ఒక వార్డులో ఉన్నాడు అనుకో, ఆయన నా దగ్గర రానవసరం లేదు. మీకు టోల్ ఫ్రీ నెంబర్ రేపు పేపర్ యాడ్లో వచ్చేస్తుంది, మీ నెంబర్స్ అన్ని ఇచ్చేస్తాను. ప్రతి ఏ ఏ ఏ మండలంలో ఆయా నెంబర్ ఇచ్చేస్తాం. మీ మీ గ్రామంలో కావచ్చు, టౌన్లో కావచ్చు, వార్డులో కావచ్చు, ఇమీడియట్గా ఫోన్ చేసి నమస్కారం, నా పేరు సుధీర్ రెడ్డి, నేను వార్డ్ నెంబర్ ముప్పై ఐదు, లేదా నా ఊరు గ్రామం ఓకే, నా నా గ్రామం, నా పేరు సుధీర్ రెడ్డి అండి, నా గ్రామం ఊరందూరు, ఊరందూరులో మా ఇల్లు పలానా చోటు ఉంది, మాకు వాటర్ ఇబ్బంది ఉంది, మా ఇంటి ముందర లైట్ ఇబ్బంది ఉంది, మా ఇంటి ముందర రోడ్డు సరిగ్గా లేదు, లేదా నాకు సొంత భూమి ఉంది, భూమి మధుసూదన్ రెడ్డి అనేటువంటి దొంగతనం చేశాడు, లేకుంటే ఇంకో ఇంకోడు ఇబ్బంది పెడుతున్నాడు, అక్కడ ఎంఆర్ఓ ఆఫీసులో మా సరిగ్గా పనిచేయటం లేదు, లేకుంటే నా భూమి రిజిస్టర్ కావటం లేదు, లేదా పోలీస్ స్టేషన్ పోతే మాకు ఇబ్బందులు ఉన్నాయి, ఇలాంటివి ఎటువంటి కంప్లైంట్స్ ఉన్నా కూడా మీరు ఆ నంబర్ ఫోన్ చేసి మీ ఆధార్ కార్డు నెంబర్ చెప్పి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇవంతా కూడా సమయం ఒక పది నిమిషాలు పడుతుంది. దాంట్లో ఆటోమేటిక్గా నీ సెల్ ఫోన్ నెంబర్ అడుగుతారు, మీ ఊరు అడుగుతారు, మీ ఆధార్ కార్డు నెంబర్ అడుగుతారు, మీ పేరు అడుగుతారు. ఈ నాలుగు వచ్చిన వచ్చిన వెంటనే ఇమీడియట్గా ఒక పోర్టల్ సిస్టమ్ తయారు చేశాం. ఆ పోర్టల్ సిస్టంలో ఏంటంటే ఆటోమేటిక్గా నీ ఆధార్ కార్డే నీ unique identity number, Sudheer Aadhaar కార్డే unique identity number. ఆ సుధీర్కి ఇమీడియట్గా మెసేజ్ వస్తుంది, లేదా నాకు మెసేజ్ వస్తుంది. రెండు విధాలుగా ఉంటాయి. ఇది కూడా కొద్దిగా టీతింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎందుకంటే ఒకటి రెండు ఇంకా కూడా జరుగుతూ ఉన్నాయి. సో స్టార్ట్ చేస్తున్నాము. సో ఇమీడియట్గా ఇది వచ్చిన వెంటనే ఎవ్రీడే సాయంత్రానికి నాకు ఎంతమంది ఎన్ని మండలాల నుంచి ఎవరెవరు ఎక్కడ గ్రామాల నుంచి ఫోన్ చేశారు, ఏమేమి ఇబ్బందులు చెప్పారు, అనే దాంట్లో వీళ్ళు రాసుకొని అప్డేట్ చేసుకొని నాకు ఒక ఆన్ ఇవన్నీ కూడా ఆన్లైన్ అయిపోతాయి. మీరు ఎప్పుడైతే చెప్తున్నారో ఇమీడియట్ గా వాళ్ళు అంటారు, సార్ ఒక్క నిమిషం మీ ప్రాబ్లం ఏమిటి, పోలీస్ పోలీస్ అని కొడతారు, పోలీసు ఇది వస్తుంది, దాంట్లో నీ ఆధార్ నెంబర్ కొడతారు, పలానా కేసు పలానా ఇబ్బంది పలానా ఇది చేస్తున్నారు. పోనీ రెవెన్యూ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కింద కొడతారు, పలానా సుధీరు పలానా రెవెన్యూ ల్యాండ్ ఇబ్బంది ఉంది, ఆ పలానా ఇబ్బంది పెట్టినారు, లేకుంటే ఇది చేసినారు, ఇదొక సబ్జెక్ట్. సో అన్నీ కూడా ఏ దానికి పోతే పలానా దాంట్లో ఏమేమి లైట్స్ ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి వెళ్ళిపోద్ది, ఫర్ ఎగ్జాంపుల్ పోలీస్ పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళిపోద్ది, డిఎస్పీకి వెళ్ళిపోద్ది. దాని తర్వాత ఎమ్మెల్యేని కలవాలి, ఓకే ఎమ్మెల్యేని కలవాలంటే ఎవరు, ఏ time, including everything will be given to you. మా దగ్గర నీళ్ళు ఇబ్బంది ఉంది, ఎక్కడో మారుమూల గ్రామంలో ఎక్కడో లాస్ట్లో ఉంటాడు, వాళ్ళు నీళ్ళకి ఇబ్బంది, ఫోన్ కొడతాడు, పలానా చోట నాకు ఇబ్బంది ఉంది, ఎప్పటి నుంచో నాకు ఉప్పు నీళ్ళు వస్తున్నాయి, లేకుంటే నాకు ఇబ్బంది ఉంది, రోడ్ లేదు. ఏ డిపార్ట్మెంట్ వైజ్ ఆ డిపార్ట్మెంట్లో ఫీడ్ చేసుకుని ఆయా డిపార్ట్మెంట్కి మేము ఇవి పంపించి ఇమీడియట్గా మీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసే పని చేస్తాం. తద్వారా మీరు నా దగ్గర రానవసరం లేదు, అవసరం అంటే రావచ్చు, నేను కాదంటలే, రానవసరం లేదు. సెకండ్లీ, లీడర్ల మధ్యలో వీళ్ళని పట్టుకొని రావాలా వాళ్ళని పట్టుకొని రావాలన్న కామన్ మ్యాన్కి ఇబ్బంది ఉండదు. డైరెక్ట్గా నేను ర్యాండమ్గా వీక్లీ అట్లీస్ట్ ఒక యాభై కాళ్ళు వంద కాళ్ళు ఎవరైతే నాకు వచ్చినా వాళ్ళు తిరిగి చేస్తా, అమ్మా ఈ పని అయిందా, ఏంటి పరిస్థితి, కార్లో పోతున్నాను ఫోన్ చేస్తాను, అమ్మా సూర్యుడు నీ పని అయిందా, ఆ రోజు అడిగావు కదా పోలీస్ ఇష్యూ ఏమైంది, పలానా దగ్గర రూరల్ ఇష్యూ ఉంది, ఫోన్ చేస్తా డిఎస్పీకి, ఏమైంది ఆ పని, Aadhaar card number so and so work ఏమైంది, ఇమీడియట్గా నీకు ఫోన్ వస్తుంది వాళ్ళ దగ్గర నుంచి, సార్ ఇంకా రాలేదండి, ఏ టైంలో రావాలి. పోలీస్ స్టేషన్ పోతే నేను చాలాసార్లు చూశాను, లాస్ట్ టైం పాత ఎదతో బడి లేచిందంతా ఇదే కదా, పదహారు కేసులు. పోలీస్ స్టేషన్ పోవాలా, కూర్చోవాలా, వాళ్ళు పొద్దున్న కూర్చోబెడతారు, ఏ నో నాన్ సెన్స్. ఒకవేళ స్టేషన్లో కూడా ఎవరైనా పిలిపించి ఇబ్బంది పెడుతున్నా అక్కడి నుంచి కూడా ఫోన్ చేసి పలానా కేసు, పలాని స్టేషన్లో పలానా ఎస్ఐ పలానా సిఐ కరప్షన్ చేస్తున్నాడు, లేకపోతే పలానా డబ్బులు అడిగినాడు, పలానా ఇటు చేస్తున్నాడు, every complaint will be registered. ఎవరి మీదన్నా ఒక ఆఫీసర్ మీద పది నుంచి పదిహేను కంప్లైంట్లు వస్తే అతన్ని ట్రాన్స్ఫర్ చేసేస్తాం, అతన్ని ఉంచాం, కరప్షన్ కేసు కింద బుక్ చేసుకుంటాం, వాళ్ళ కంప్లైంట్స్ రాసుకుంటాం, వాళ్ళ మీద కేసు పెట్టి అవసరమే సస్పెండ్ చేసే వాళ్ళ పరిస్థితి కూడా పోతాం. ఇది ఒక కొత్త సిస్టమ్ తయారు చేస్తున్నాం. ఎందుకంటే ఒక is of doing business ఏ రకంగా ఒక బిజినెస్ పీపుల్ చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడో అలానే ease of getting your work done from your household, అంటే మీ ఇంటి నుంచే మీ ప్రాబ్లం అనేది సాల్వ్ చేసుకోవచ్చు. పైగా ఇవన్నీ కూడా ఒకరిని గురించి కంప్లైంట్ చేసినా సరే ఇవన్నీ కూడా గుప్తంగా పెడతాం.
ఈ ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళు మన కాళహస్తి వాళ్ళు కాదు, బయట వాళ్ళు. ఎందుకంటే కొన్నిసార్లు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంప్లైంట్ రెడ్డి పలానా దగ్గర పని చేయట్లేదు అను అని అన్నారు అనుకో, it's a complaint on me. ఎందుకు పని చేయట్లేదు, ఎక్కడ రెస్పాండ్ కాలేదు, ఎవరు వాళ్ళు రెస్పాండ్ కాలేదు, ఇవన్నీ బ్యాక్ అండ్ వర్క్ చేసుకొని ఆ ఎవరైతే కంప్లైంట్ ఉంటాడో అతనికి ఫోన్ చేసి, అయ్యా ఏం ప్రాబ్లము, నా వల్ల ఏం తప్పు జరిగింది, ఎందుకు పని చేయలేకపోతున్నాను, నేను ఎవరు ఆపాడు, తద్వారా నీ పని ఏంది, నీ బాధ ఏంది, ఆయన బాధ సాల్వ్ చేసే పరిస్థితి ఉంటుంది. సో ఇవన్నీ కూడా నేను నేను ఒక టైం బౌండ్ ఎమ్మెల్యే ప్రతిసారి నీకు చెప్పా. ఎన్ని రోజులు మేము ఏం పని చేసినా ఏం డెవలప్మెంట్ చేసినా time bound time bound time bound పెడతా ఉన్నాం. గడిచిన ఐదు సంవత్సరాల్లో వైసీపీ గవర్నమెంట్లో ఒక శ్రీధర్ రెడ్డి కావచ్చు, ఒక ఎమ్మెల్యే మసూద్ రెడ్డి కావచ్చు, లేకుంటే వాళ్ళ ఇంట్లో ఉండే మనుషులు కావచ్చు, వాళ్ళ కోసం పనిచేసిన సాక్షి విలేకరులు కావచ్చు, వాళ్ళ కోసం పనిచేసిన పోలీసు వాళ్ళు కావచ్చు, ఎంఆర్ఓలు కావచ్చు, విఆర్లు కావచ్చు, ఎంటైర్ వ్యవస్థ కావచ్చు, ఎక్కడన్నా సరే మీ భూములు కాజేసినా, మీ మీద కేసులు పెట్టున్నా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టున్నా, న్యాయపరంగా ఉన్నా సరే మీ భూములు కాజేసున్నా, ఎక్కడైనా సరే దీంట్లో మీరు కంప్లైంట్ రేస్ చేస్తే ఇమీడియట్ గా మీ డిపార్ట్మెంట్స్ నుంచి మీకు ఫోన్ చేస్తారు, మిమ్మల్ని తీసుకుంటారు. గుప్తంగా ఎవరికి తెలియకుండా వాళ్ళ మీద కేసులు కూడా పెట్టే పని జరుగుతుంది. వచ్చే మూడు నాలుగు రోజుల్లో నేను పేర్లు చెప్పను, వైసీపీ నుంచి ముగ్గురు నలుగురు కూడా జైలు పోయే పరిస్థితి ఉంది. నేను ఒకటే చెప్తా ఉన్నా, వాళ్ళు చేసినట్టు కనిపించిన అందరి మీద కేసులు పెట్టే వ్యవహారం మాకు వద్దు. ఎవరైతే వైసీపీలో ఆ పదో ఇరవై మంది టాప్ దొంగలు ఉన్నారో, మండలానికి ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళని మాత్రం వదిలిపెట్టను, వాళ్ళు జైళ్ళకి పోవాల్సిందే. Very clear. మొన్న కూడా ఒక పెద్ద మనిషి నాకు ఒక వీడియో రికార్డింగ్ వచ్చింది, అయ్యా ఆరు నెలలు అయింది మా మీద కేసులు పెట్టినారు, మమ్మల్ని ఇబ్బంది పెట్టినారు, మీరు నువ్వు మధుసూదన్ రెడ్డి అని కలిసిపోయినావని అడిగినాడు. నేను మీ ప్రెస్ మీట్ ద్వారా చెప్పదలుచుకున్నా, అయ్యా మధుసూదన్ రెడ్డి అని బ్యాచ్ మీద బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తున్నాము, ప్రాపర్గా లోపలేస్తే ఒక ఐదేళ్ళలో పదేళ్ళలో పోవాలా, ఏదో ఐదు రోజులు పది రోజులు పోయేది కాదు. Very clear. నాకు దృష్టికి ఒకటి రెండు మూడు విషయాలు వచ్చినాయి. రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎమ్మెల్యేకి వాటా ఉంది, ఎంఆర్ఓ డిపార్ట్మెంట్లో రెవెన్యూ వాటాలు ఉన్నాయని చెప్పి చాలా దగ్గరలో డబ్బులు వసూలు చేస్తున్నారని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
వాళ్ళకి నేను clear cut instructions to government officials, కాళహస్తిలో ఎక్కడన్నా సరే ఏ చిన్న పనికైనా సరే ఎమ్మెల్యే పేరు చెప్పినా ఎవరన్నా టీడీపీ కార్యకర్తల పేరు చెప్పి వసూలు చేస్తే మాత్రం వాళ్ళకి సెకండ్ ఛాన్స్ ఉండదు, సస్పెండ్ చేసి పంపుతామని చెప్పి మీకు క్లారిటీ చెప్తా ఉన్నారు. Let it be any department, starting from police to revenue to any department, very clear. ఎక్కడన్నా సరే ఎమ్మెల్యే పేరు వాడి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా తీసుకున్నట్టు తెలిస్తే మాత్రం కఠిన శిక్ష విధిస్తాం. మళ్ళా కూడా రీఇన్స్టేట్ చేసే పని కూడా ఉండదు. పర్సనల్ గా తీసుకొని ప్రతి ఒక్కరిని కూడా శిక్షించే పని చేస్తాం.